ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి త్వరలో మనకు నవరాత్రులు మొదలవుతున్నాయి. దుర్గా నవరాత్రులు. చల్లని తల్లి మన ఇంట్లో 9 రోజులే కాకుండా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండి మన కష్టాలు నెరవేర్చాలంటే 9 రోజులు ఆ తల్లిని పూజించాలి. అలాగే పూజతో పాటు ఈ యొక్క Akhand Deepam 9 రోజులు ఎలా వెలిగించాలి, ఏ ఏ పద్ధతుల్లో వెలిగించాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తానండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నవరాత్రులు 3వ తేదీ నుంచి, అక్టోబర్ 3వ తేదీ నుంచి మనకు మొదలవుతున్నాయి. ఈ మొదలైన రోజు నుంచే మనము Akhand Deepam అనేది ఏర్పాటు చేసుకోవాలి. చాలామంది ఎంతో భక్తి శ్రద్ధలతో నియమాలతో 9 రోజులు కూడా చాలా చాలా అంటే అమ్మవారు ఇంకా మన ఇంట్లోనే ఉంటుంది అని భావించుకొని 9 రోజులు కూడా చాలా నియమనిష్టలతో పూజ చేస్తుంటారు. కలశ స్థాపన చేస్తారు, Akhand Deepam పెడతారు. ముందుగా ఇందుకోసం మనము 9 రోజులు మొదటి రోజు ఏం చేయాలంటే ఇల్లు వాకిలు శుభ్రపరచుకొని, గడపలన్నీ శుభ్రం చేసుకొని, ముగ్గులు పెట్టుకొని, ఆ యొక్క దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని రెడీ చేసుకొని ఒక పీట అనేది ఏర్పాటు చేయాలి. పీట ఎక్కడైతే ఏర్పాటు చేస్తామో ఆ ప్లేసు ఏం చేస్తారంటే ఆవు పంచకం లేదంటే పసుపు నీళ్ళైనా వేసి శుభ్రంగా అలికి ముగ్గు అనేది పెట్టండి. ఆ తర్వాత ఒక పీటను తీసుకొని దాన్ని కూడా శుభ్రంగా కడిగి బొట్లు పెట్టుకొని పీటను కూడా చక్కగా ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని ఆ తర్వాత చిత్రపటాన్ని పెట్టి, ఆ తర్వాత వచ్చేసి చిత్రపటాన్ని కూడా గాజుల మాలలు, పువ్వుల మాలలు మీ దగ్గర ఏ ఉంటే అవి అందంగా అలంకరణ చేసుకొని, ఆ తర్వాత చిత్రపటాన్ని కూడా ఒక పక్క మామిడి ఆకులు, ఇటు సైడు రెండు పక్కల కూడా కొన్ని మామిడి కొమ్మలు పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత కలశ స్థాపనకి కూడా బియ్యం పోసి అన్నీ కూడా ఇంకా ఎలాగో చేసేసుకోవాలండి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాసు కానీ చెంబులో కానీ బియ్యం పోసి ఆ తర్వాత అందులో మామిడి ఆకులు పెట్టి కలశ స్థాపన చేసుకొని కొబ్బరికాయ పెట్టుకొని రెడీ చేసుకోవాలి. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. అలాగే ఇప్పుడు మనము దీపం, ఇవన్నీ అందరికీ తెలిసినవి అన్నీ చేసేటి, కానీ అఖండ దీపాన్ని మాత్రం చాలా చాలా పద్ధతులుగా మనము ఉండాలి. Akhand Deepam ఇంట్లో ఉన్నంతసేపు గొడవలు అనేది పడకూడదు. ఇల్లు శుభ్రంగా ఉండాలి. నాన్ వెజ్ ఇలాంటివన్నీ ఏమి తినకూడదు, అసలు వండకూడదు. మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు బయట నుంచి తెచ్చుకొని తినాలన్నా కూడా ఈ 9 రోజులు తిననీయకండి. ఎందుకంటే మనము ఆ ఇంట్లో అమ్మవారిని మనము మన 9 రోజులు ఇంట్లో అమ్మవారు ఉంటుంది కాబట్టి ఆ యొక్క అఖండ దీపం పెడుతున్నాం కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము ఇంట్లోకి తీసుకురాకూడదు. కాబట్టి అఖండ దీపానికి మనము ఒక ప్లేట్ అనేది సిద్ధం చేసుకోండి. స్టీలు ఇలాంటివి కాకుండా ఇత్తడి, రాగి, వెండి ఇలాంటి ప్లేట్లు తీసుకొని అందులో చక్కగా బియ్యం పోయండి. పోసి ఆ తర్వాత కొత్త తెచ్చుకోవాలి. అఖండ దీపానికి ప్రమిద అనేది కొత్త తెచ్చుకోవాలండి. కొత్త తెచ్చుకొని పసుపు కుంకుమలతో రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులో మీరు ఆవు నెయ్యి వేస్తారా, నువ్వుల నూనె వేస్తారా, లేదంటే ఆముదం వేస్తారా అనేది మీ ఇష్టం. దీపారాధన నూనెకు మన ఇష్టం అన్నమాట, అది ఏదైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒత్తి, అఖండ దీపం ఒత్తి మనకు దొరుకుతుంది మార్కెట్లో, అది తీసుకొని వచ్చి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అఖండ దీపం వెలిగించేటప్పుడు రాహుకాలం కానీ సమయం కానీ ఇవన్నీ మనం చూసుకొని వెలిగించాలి. ఎలాంటి మనకు అంటే మధ్య మధ్యలో ఆడవాళ్ళకు ఆటంకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా లేకుండా ఉండేటట్టు చూసుకొని అఖండ దీపారాధన ఏర్పాటు చేసుకోవాలి. మధ్యలో ఏదైనా మనకు ఆపద వచ్చినా, బ్రేక్ వచ్చినా, అంటే లేడీస్కి వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మన ఇంట్లో వేరే వాళ్ళు ఎవరైనా పూజ చేసేటట్టు వీలుగా ఉంటేనే మనం అఖండ దీపం అనేది ఏర్పాటు చేసుకొని పూజ అనేది చేసుకోవాలి. కాబట్టి అఖండ దీపాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఇలాంటి పద్ధతులు అనేది ఖచ్చితంగా మీరు పాటించాలన్నమాట. ఆ తర్వాత ఇంకా అఖండ దీపానికి అన్నీ రెడీ చేసుకొని దీపం అనేది వెలిగించేసుకోవాలి. ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి కూడా నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తానండి. అఖండ దీపము రెండో పద్ధతి అన్నమాట. ఒకటేమో ఇలా, రెండోదేమో నార్మల్గా అయినా మన ఇంట్లో కొందరికి ప్రమిదలు ఉంటాయి. ఇప్పుడు రెండో పద్ధతిలో మనం ఎలా చేయాలంటే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని ఆ యొక్క ప్లేట్కి కూడా పసుపు కుంకుమలు అన్నీ వేసుకొని, లేదంటే స్వస్తిక్ కానీ ఓం గుర్తులు కానీ ఇలాంటివి వేసుకొని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి అందులో ధాన్యం అన్నమాట, బియ్యం కానీ లేదంటే రాగులు కానీ లేదంటే జొన్నలు కానీ ఏవైనా మనము అఖండ దీపానికి ధాన్యం అనేది వేసుకోవాలి. ఒక బియ్యమే కాకుండా ఏదైనా గింజలు అంటే ధాన్యము, జొన్నలు కానీ రాగులు కానీ ఏదైనా సరే, గోధుమలు కాకుండా మిగతాయి ఇలాంటివి వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అందులో ఈ యొక్క ప్రమిద, మనం ఇంట్లో పెద్ద ప్రమిదలు ఉంటాయి, అంటే మట్టివి కాకుండా ఇత్తడివి ఉంటాయి అన్నమాట, పెద్ద సైజు, అలాంటివి కూడా మనము అఖండ దీపం కింద వాడుకోవచ్చు. ఒక ప్లేట్ తీసుకొని బియ్యం మీద డైరెక్ట్ పెట్టలేం కాబట్టి మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని దాన్ని కూడా బొట్లో పెట్టుకొని అందులో మీరు ఒక ప్రమిద ఉంటుంది కదా, ఆ ప్రమిద కూడా చక్కగా బొట్లో పెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులో ఆ యొక్క ఆవు నెయ్యి కానీ లేదంటే ఏదైనా సరే ఆయిల్ కానీ వేసి అఖండ దీపానికి రెడీ చేసుకోవాలి. ఈ అఖండ దీపం ఉన్నన్ని రోజులు కూడా చాలా నిష్టగా ఉండాలండి. ఉదయం సాయంత్రం ఇల్లు ఊడ్చాలి, తుడవాలి. ఆ తర్వాత ఎగ్గు కూడా తినకూడదు. అలాగే కొట్లాటలు ఉండకూడదు. భార్యాభర్తలు కొంచెం దూరంగా అంటే సంసార జీవితానికి కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే Akhand Deepam పెట్టి మనం 9 రోజులు కూడా నిష్ఠతో పూజ అనేది చేస్తున్నాం ఆ యొక్క అమ్మవారిని. కాబట్టి ఇలా ఈ విధంగా మనము ఈ యొక్క Akhand Deepam ఉన్నప్పుడు ఇది చేసుకోవాలి. అలాగే Akhand Deepam మధ్యలో చాలామందికి ఏమవుతుందంటే అనుకోకుండా ఒక్కోసారి దీపం అనేది కొండ ఎక్కుతుంది. ఆ యొక్క కొండెక్కినప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ తలస్నానం చేసి ఆ యొక్క దేవుడి దగ్గరికి వెళ్ళి ఎలా అయిందో నాకు తెలియదు స్వామి, నా తప్పు ఏదైనా ఉంటే మన్నించు తల్లి అని చెప్పేసి ఒక నమస్కారం చేసుకొని మళ్ళీ యథావిధిగా ఆ యొక్క ఒత్తి అనేది తీసి కొత్త ఒత్తి పెట్టి మీరు ఆ యొక్క దీపం అనేది వెలిగి విధంగా చేసుకోండి. కానీ అఖండ దీపము ఆరిపోకుండా చూసుకోండి. అంటే ఫ్యాన్లు వేయడం, ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ వేస్తూ ఉంటారు. అలా వేయకుండా అక్కడ గాలి అలాంటివి తగలకుండా ఒత్తి మీరు కొంచెం ముందుకు వేసుకుంటూ అలాగే ఆయిల్ కూడా ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ మీరు చేసుకోవాలి. ఎందుకంటే Akhand Deepam అనేది ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి, ఆటంకం లేకుండా. పొరపాటున ఏదైనా జరిగితే మాత్రము ఇలా మీరు మళ్ళీ మొదలు పెట్టుకోవాలన్నమాట. ఒత్తి తీసేసి మళ్ళీ స్నానం చేసి నీట్గా ఒక క్షమాపణ చెప్పుకొని దీపం అనేది చేసి మళ్ళీ యథావిధిగా పూజ చేసుకోవాలి. 9 రోజులు చేయలేకపోయినా చివరి 3 రోజులైనా అష్టమి, నవమి, దశమి ఆ 3 రోజులైనా మీరు Akhand Deepam ఇంట్లో పెట్టి నియమనిష్టలతో పూజ అనేది చేసుకోవచ్చు. ఇదండి సింపుల్గా Akhand Deepam మన ఇంట్లో ఎలా పెట్టుకోవాలి, అలాగే పద్ధతులు నియమాలు అన్నీ కూడా మీకు తెలియజేశాను కదా. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ఎందుకంటే మనకు దశ నవరాత్రులు అనేది మొదలవుతున్నాయి. అందరు కూడా తెలుసుకొని సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చాలా చక్కగా చూపించారనమాట. అలాగే మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి, పరిహారాలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. అలాగే దసరా పండుగనే కాకుండా అన్ని పండుగలకు సంబంధించిన పూజలు ఉన్నాయి, అలాగే పరిహారాలు ఉన్నాయి. మీకు ఏమైనా కావాలని అనిపిస్తే నాకు ఇన్స్టాలోకి వచ్చి నా ఛానల్ నేను ఇన్స్టా ఐడి ఉందండి Swetha reddy అని, అందులోకి వచ్చి కామెంట్ చేసినా నేను వీడియో చేస్తాను. అలాగే డౌట్స్ ఏమైనా ఉన్నా చెప్తాను. అలాగే కామెంట్ కింద కామెంట్ బాక్స్లో కూడా, వీడియో కింద కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేసినా కూడా నేను మీ అందరికి కూడా రిప్లై అనేది ఇస్తాను అనమాట, సమస్యకు సమాధానం అనేది. త్వరలో నేను ఈ నవరాత్రి దీక్ష అనేది చేపడుతున్నాను. మీ అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.